Hello everyone, Raj rail స్టోరీస్కి స్వాగతం. మనం ముందుగా మన ఛానల్లో డిస్కస్ చేసినట్టు చర్లపల్లి తిరువనంతపురం నార్త్ మధ్యలో కొత్త అమృత్ భారత్ వీక్లీ ఎక్స్ప్రెస్ని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఈ నెల ట్వంటీ థర్డ్కి ఇనాగ్రల్ రన్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ కమర్షియల్ రన్లో భాగంగా ఇది చర్లపల్లి నుంచి ఎవ్రీ ట్యూస్డే మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్కి తిరువనంతపురం నార్త్ రీచ్ అవుతుందండి. అలాగే అక్కడి నుంచి ఎవ్రీ వెనస్డే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే థర్స్డే వచ్చేసి చర్లపల్లిలో లెవెన్ థర్టీ నైట్ రీచ్ అవుతుందండి. ఇది పూర్తిగా eight sleeper class, eleven general and one pantry car, two physically handicapped వాళ్ళ కోసము టూ సెకండ్ క్లాస్ కోచెస్ అయితే ఉంటాయండి. ఇది మార్గ మధ్యంలో మన తిరువనంతపురం నుంచి స్టార్ట్ అయ్యి కొల్లం, ఎర్నాకుళం టౌన్, సేలం, రేణిగుంట, నెల్లూరు, తెనాలి, గుంటూరు, నల్గొండ లాంటి ఇంపార్టెంట్ స్టేషన్స్లో ఆగుతూ చర్లపల్లికి చేరుకుంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do subscribe, share, like for more rail content and updates. Thank you.